డాన్ మీడియాకు స్వాగతం. షాడో తహసిల్దార్ 8 లక్షలకు బేరం. నకిలీ బాణాసంచా లైసెన్స్ కు అనుమతి. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణం కేంద్రంగా రెండు రాష్ట్రాల స్థాయిలో జరుగుతున్న బాణాసంచా వ్యాపారస్తులకు నకిలీ లైసెన్స్ను రెన్యువల్ చేయడానికి అధికారులు తాళాలు వేసిన షాప్లు తెరవడానికి గతంలో తాడేపల్లిగూడెంలో షాడో తహసీల్దార్గా ఉంటూ అధికారులను తన చేతిలో పెట్టుకుని అక్రమ సర్టిఫికెట్లు, తప్పుడు రికార్డులు తయారు చేయించి, అక్రమ సంపాదనలో ఆరితేరి, పలు ఆరోపణలతో బదిలీ అయిన ఒక విఆర్ఓ అధికారులకు, బాణాసంచా వ్యాపారులకు మధ్య దళారీగా వ్యవహరించి, ఒక తనిఖీ అధికారికి 8 లక్షలు లంచం ఇచ్చే విధంగా ఒప్పందం కుదిరిందని సమాచారం. తాళాలు వేసిన రెండు షాప్లలో ఒక షాప్ను మాత్రమే తెరిచి, ఇద్దరూ కలసి వ్యాపారం చేసుకుని పంచుకునే విధంగా ఆ రెవెన్యూ అధికారి ఒప్పందం కుదిర్చారని, వారికి అనుకూలంగా తన పై అధికారులతో సంతకాలు పెట్టించే బాధ్యతను కూడా తీసుకున్నారని ప్రచారం జరుగుతోంది. ఈ అక్రమ లైసెన్సు దారుల వద్ద లక్షల్లో లంచాలు తీసుకుని అధికారులే స్వయంగా ప్రమాదకరమైన వ్యాపారుల వద్ద చెయ్యి చాచి తల వంచితే, రేపు జరిగే ప్రాణ నష్టానికి బాధ్యులుగా నిలబడి సమాజానికి సమాధానం చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.